నమస్కారం, vtv bhakthi కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటుంది బుధ మరియు సూర్యగ్రహాల కలయిక గురించి. ఇందులో ఏ రాశి వారికి ఎలా ఆశ్చర్యకరమైన ఫలితాలు తీసుకురాగలదో అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 13న బుధగ్రహం సింహరాశిలోకి ప్రవేశిస్తుంది మరియు సూర్యగ్రహంతో కలిసిపోయి సంశక్తమైన సంయోగాన్ని సృష్టించబోతోంది. ఈ సంఘటన 12 రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. అయితే 4 రాశుల వారికి మాత్రం ఈ గ్రహణం ప్రత్యేకమట. ఇందులో ప్రభావిత రాశులు మరియు వాటి ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగులకు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. గౌరవం, ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాశి తులారాశి. ఆర్థికంగా మంచి వరాలు, ఇంట బయట సంతోషదాయకమైన వాతావరణం ప్రభావితమవుతుంది. తీర్థయాత్రలు, సంతోష వార్తలు వింటారు. కర్కాటక రాశి. పనుల్లో ఎదురయ్యే అడ్డంకులు తొలగి డబ్బులు సమయానికి వస్తాయని ఊహించవచ్చు. సింహరాశి. ఖర్చులు పెరిగినా ఆదాయం మరింత లాభదాయకంగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కుటుంబంతో ఆనందకరంగా గడుపుతారు. సో చూశారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.